జయశ్రీమన్నారాయణ మనం ఇప్పుడు వీడియోలో జూన్ నెల కుంభరాశి వారి యొక్క మాస ఫలితాల గురించి తెలుసుకుంటున్నాం ముందుగా రవి ఫలితాలు కుంభరాశి వారికి రవి జూన్ పదిహేను వరకు నాలుగవ స్థానంలోను దాని తర్వాత పదహారు నుంచి ముప్పై వరకు ఐదవ స్థానంలోను సంచారం చేస్తున్నాడు అంటే చతుర్థంలో పంచమంలో రెండు స్థానాల్లో సంచారం వల్ల జాతకుడు అశుభ ఫలితాలనే పొందుతాడు అవేమిటంటే మనసులో విచారాలు కలగడం ఇంట్లో కొంచెం భయం గృహంలో చిక్కులు సుఖం అనేది లేకపోవడం భోజన హాని అంటే సరైన సమయానికి భోజనం చేయలేకపోవడం మంచి భోజనం చేయకపోవడము ప్రయాణాల్లో విఘ్నాలు అంటే ఇబ్బందులు ఎదుర్కోవడం అలాగే అనారోగ్యము అప్పుల వాళ్ళ ఒత్తిడి సంసార సుఖానికి ఇబ్బందులు ఏర్పడడం వంటివి జరుగుతాయి అలాగే పంచమ స్థానంలో సంచరించినప్పుడు శరీరం సహకరించకపోవడం కొంచెం సోమరితనము ఉదయంలో సంకటము ఉదయంలో అనేక బాధలు స్నేహితుల వల్ల ఇబ్బందులు వ్యయం డబ్బులు ఖర్చు కావడము బలం అనేది కోల్పోవడము అశాంతి సంతానానికి ఇక్కట్లు అనారోగ్యము అన్ని విధాలుగా ఇబ్బందులు ఏర్పడడం లాంటివి జరుగుతాయి ఇక తర్వాత కుజుడు యొక్క ఫలితాలు కుజుడు మొదటి ఏడు రోజులు మాత్రమే అంటే జూన్ ఒకటి నుంచి ఏడు వరకు ఆరో స్థానంలో సంచరిస్తున్నాడు కాబట్టి కొంచెం శుభ ఫలితాలనేవి కలిగి చేస్తాడు అవేమిటంటే అనుకున్న పనులు కొంచెం కష్టపడి పూర్తి చేస్తారు పుణ్య కార్యాలు చేయడం నూతన వస్తు నూతన వస్తువులను కొనడము వివాహ శత్రు పీడ లేకుండా ఉంటారు అంటే శత్రువులపై విజయాన్ని సాధిస్తారు అన్ని విధాలుగా అనుకూలతలు అనేవి ఉంటాయి కానీ ఆరవ స్థానంలో శుభ ఫలితాలు ఇచ్చినా కూడా ఈ రాశి అనేది కుజుడికి క్షేత్రం కాబట్టి అంతగా శుభ ఫలితాలు కలగవు దాని తర్వాత ఎనిమిదవ తారీఖు నుంచి ముప్పై వరకు సప్తమ స్థానంలో సంచారం చేస్తున్నాడు ఈ సింహరాశి అనేది కుజుడికి మిత్రక్షేత్రం కాబట్టి సప్తమంలో చెడు ఫలితాలు కలుగుతాయి కానీ అంతగా ఎక్కువ బాధించడం అందులో ఒక నలభై నుంచి యాభై శాతం మాత్రమే చెడు ఫలితాలు అనేవి కలుగుతాయి అంటే అవి ఏమిటంటే అన్న వస్త్రాదులకు లోటు అనేది ఏర్పడుతుంది అంటే సరైన భోజనం అనేది లభించకపోవడం వస్త్రాలకు ఇబ్బందులు కలగడం బంధువులతో గొడవలు కావడం కొంచెం వాగ్దోషాలు నిర్మించడం అంటే ఇతరులతో కటువుగా ప్రవర్తించడము కుమారులతో కానీ సోదరులతో కానీ వివాదాలు ఏర్పడము కలత్రంతో గొడవలు కావడము వ్యాధికి గురి కావడం అనారోగ్యము నేత్ర ఉదర వ్యాధులు కలగడం లాంటివి కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి దాని తర్వాత బుధుడు యొక్క ఫలితాలు బుధుడు కుంభరాశి వారికి మొదటి ఆరు రోజులు మరియు చివరి వారం రోజులు అంటే ఒక పదమూడు రోజులు మాత్రము శుభస్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి మధ్యలో పదిహేడు రోజులు అశుభ అనేవి కలుగుతాయి ఇక శుభస్థానంలో సంచరించే సమయంలో తల్లి వల్ల సుఖము మాతృ సౌక్యము సంతోషము ధనధాన్య లాభము తన బుద్ధితో ప్రారంభించిన పనులు మంచి ఫలితాలను ఇవ్వడము బంధువృద్ధి కుటుంబ సౌక్యము ధనలాభము సుఖము సౌక్యము అనేవి ఉంటాయి ఇక ఆరో స్థానంలో కూడా మంచి ధనధాన్య లాభాలు ఉంటాయి మనసులో ధైర్యము విద్యాభివృద్ధి జరుగుతుంది మంచి విద్యార్థులు మంచి మార్కులతో పాస్ అవుతారు సౌక్యం ఉంటుంది సంఘంలో పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తారు ధనవృద్ధి సుఖశాంతులు కీర్తి విజయం అనేది కలుగుతుంది పంచమ స్థానంలో సంచరించినప్పుడు మాత్రం కొంచెం అశుభ ఫలితాలు అనేవి జరిగే అవకాశం అనేది ఉంది కాబట్టి ఈ దోష నివారణకై వీరు ప్రతి బుధవారం కూడా గణపతి గుడికి వెళ్ళి అర్చన చేసుకోవడం విష్ణు సహస్రనామ పారాయణం చేయడము సంకటహార చతుర్థి వ్రతాన్ని అవలంబించడం వల్ల గురువు యొక్క ఫలితాలు కుంభరాశి వారి గురువు పంచమంలో సంచరిస్తున్నాడు పంచమంలో గురువు యొక్క సంచారం శుభ ఫలితాలను కలిగిస్తుంది అర్ధలాభం తదాశ్వర్యం స్వకర్మారతి హర్షితం సదా స్వజన సౌఖ్యం చ పంచమస్తేభే భవేత్ గురు అంటే పంచమంలో ధనలాభం సంపదలు పెరుగుతాయి తన పనుల్లో సంతోషాన్ని పొందడం చేసే పనుల్లో సంతృప్తి అనేది కలుగుతుంది బంధు సౌక్యం కలుగుతుంది అధికారం శుభకార్యాలు చేస్తారు సంతానపరంగా ఆనందంగా ఉంటుంది అధికారుల ప్రాప్తకం అధికారుల అనుగ్రహాన్ని సంపాదిస్తారు సుఖాలనేవి కలుగుతాయి సంతాన మూలకంగా సంతోషంగా ఉంటారు మంచి ఆలోచనలు ఉంటాయి పితృధనం అనేది లభిస్తుంది మంత్రసిద్ధి అనేది కలుగుతుంది విద్యాభివృద్ధి అనేది కలుగుతూ ఉంటుంది తర్వాత శుక్రుడి యొక్క ఫలితాలు కుంభరాశి వారికి శుక్రుడు తృతీయంలో సంచరిస్తూ ఉన్నాడు తృతీయంలో సంచరించే శుక్రుడు శుభ ఫలితాలను కలిగేస్తాడు వాణిజ్యం ధన ఇంతకుముందు ఉన్న భయాలన్నీ కూడా తొలగిపోతాయి ఇతరుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి దగ్గర ప్రయాణాలు చేస్తారు సోదరుల యొక్క సహకారం సోదరుల యొక్క సహకారం అనేది లభిస్తుంది స్నేహితుల యొక్క సహకారం అనేది లభిస్తుంది వివిధ రకాలైన ఆభరణాలు కొనుగోలు చేస్తారు విద్యాభివృద్ధి అనేది కలుగుతుంది విందు వినోదాల్లో పాల్గొంటారు యాత్రలు చేస్తారు వాహనాలు కూడా కొనుగోలు చేస్తారు అనుకున్న పనులు పూర్తి చేస్తారు ధనార్జన కోసం చేసే ప్రయత్నాలలో విజయాన్ని పొందుతారు దాని తర్వాత శని యొక్క ఫలితాలు కుంభరాశి వారికి శని ద్వితీయంలో సంచరిస్తున్నాడు దీన్ని ఏలినాడు శని అంటారంటే ఏలినాటి శనిలో ఇది మూడవ మెట్టు అయితే ఏలినాడు శని అనంగానే భయపడుతూ ఉంటారు ఇది జీవితంలో సార్లు వస్తుంది మొదటిసారి వచ్చేదాన్ని మంగు శని అని రెండవసారి వస్తే దాన్ని పొంగు శని అని మూడవసారి వస్తే దాన్ని కొంగు శని అని అంటారు మొదటిసారి వస్తే వచ్చే ఫలితాలు ఏంటంటే చికాకులు ఎక్కువగా ఉంటాయి పనులు మెల్లగా సాగుతూ ఉంటాయి రెండవసారి వస్తే పనులు ఆలస్యమవుతాయి కానీ ఆ విధంగా శుభకార్యాలు కూడా జరుగుతాయి మూడవసారి వస్తే అనారోగ్యము ధనపరంగా అనుకూలంగా ఉంటుందంటే ధన సంపాదన ఎక్కువగా ఉంటుంది ఆ విధంగానే ఆందోళన కూడా కలుగుతూ ఉంటుంది అయితే ఏలనాటి ప్రారంభమైన వంద రోజులలో ముఖం మీద ప్రభావం అనేది కనిపిస్తుంది హా దాని ఫలితం ఏంటంటే హాని పీడ అనేది కలుగుతుంది తర్వాత నాలుగు రోజుల్లో కుడి భుజం మీద ప్రభావం అనేది కనిపిస్తుంది జయము లాభాలు అనేవి కలుగుతాయి దాని తర్వాత ఆరు వందల రోజులు పాదాలమైన పాదాలపైన ప్రభావం అనేది కనిపిస్తుంది త్రిపుట ఆందోళన అశాంతి అనేవి కలుగుతాయి దాని తర్వాత ఐదు రో ఐదు వందల రోజులు హృదయము ధనప్రాప్తి గౌరవము కీర్తి అనేవి కలుగుతాయి దాని తర్వాత నాలుగు వందల రోజులు ఎడంభూజ మీద ప్రభావం కనిపిస్తుంది రోగాలు దుఃఖాలు కలుగుతాయి దాని తర్వాత మూడు వందల రోజులు అయిన ప్రభావం ఏంటంటే సంతోషము లాభాలనే కలుగుతాయి దాని తర్వాత రెండు వందల రోజులు కన్నులు కళ్ళ మీద ప్రభావం అంటే ఫలితం ఏంటంటే మర్యాద మనన సంతోషం కీర్తి కలుగుతాయి చివరి రెండు వందల రోజులు గుధమ మీద అంటే దుఃఖము హాని కలుగుతుంది కాబట్టి ఈ వాళ్ళకి చంద్రా ద్వితీయ స్థానంలో శని మొదటిసారి వచ్చాడా రెండవసారి వచ్చాడా మూడవసారి వచ్చాడా అనేది మీ మీ యొక్క జన్మజాతకాలను ఫలి పరిశీలించుకొని ఫలితాలన్ని ఫలితాలను బేరీజు వేసుకోవాలి దాని తర్వాత రాహు యొక్క ఫలితం రాహు కుంభరాశి వారికి జన్మలోనే సంచారం చేస్తూ ఉన్నాడు రాశిలో సంచారం చేసే రాహు అశుభ ఫలితాలను కలిగేస్తాడు ధారాపుత్ర విరోధంచ ప్రవాసం రోగపీడనం అర్ధహారిర్ మహాకష్టం జన్మస్థాన గతోఫ్ అంటే రాహుకేతులు జన్మరాశిలో సంచరిస్తున్నప్పుడు భార్యాపుత్రులతో విరోధాలు ఏర్పడతాయి దేశ సంచారం జరుగుతుందంటే విదేశీ విదేశాలకు వెళ్ళడము ప్రవాసంలో ఉండడము రోగపీడలు ధనానికి ఇబ్బందులు కష్టాలు కలగడము అనారోగ్య సమ అనారోగ్య సమస్యలు కలగడము ధన వ్యయం కలగడము తన మీద తనకు నమ్మకం అనేది కోల్పోవడం అంటే ఆత్మవిశ్వాసం కోల్పోవడము లాంటివి జరుగుతాయి తర్వాత కేతువు యొక్క ఫలితాలు కేతువు కుంభరాశి వారికి సప్తమంలో సంచారం చేస్తూ ఉన్నాడు సప్తమంలో సంచరించే కేతువు అశుభ ఫలితాలను కలిగజేస్తాడు అవేమిటంటే